హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షను, సో బడ్జెట్లో మీకు చూపిస్తున్నాను. ఆరెంజ్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ కలర్ కదా. సో ఇందులో ఉన్నటువంటి కలర్స్ కాంబినేషన్స్ కూడా వస్తున్నాయి. కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వచ్చేస్తుందండి. సో ప్రైస్ అనేది కూడా చాలా రీజనబుల్. ఇవన్నీ కూడా మనకి సెమీ జార్జెట్స్లో వస్తాయి ఫ్యాబ్రిక్. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 499 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు. నావీ బ్లూకి అండ్ ఇలాగా మనకి పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. Navy blue and pink combination and ఇలా వస్తుంది. ఓకే, డీర్స్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఇస్తాడు. విత్ సీక్వెన్స్ అయితే వస్తుందండి. ఇలాగా సీక్వెన్స్ కాంబినేషన్లో పింక్, నావీ బ్లూకి పింక్ కాంబినేషన్ అయితే వస్తుందండి. పళ్ళు ఇదేగా, పళ్ళు కూడా ఇదేనండి, రన్నింగే వచ్చేస్తుంది మీకు. Just only 499 plus shipping. Next అండి మరొకటి. సో రెస్టెడ్ ఆరెంజెస్ అడుగుతున్నారు కదా, సో ఆ కాంబినేషన్లో మనకి చినాన్ జార్జెట్ లాగా వచ్చింది fabric. Small border and pink కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అండి. జస్ట్ ఓన్లీ 499 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ. పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్ అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి శారీకి వచ్చేసి. ఓకేనా, జస్ట్ ఓన్లీ 499 అండి, ప్లస్ షిప్పింగ్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ మీకు బ్లౌజు. సో మస్టర్డ్ ఎల్లోలో బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఇలా సీక్వెన్స్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ వైజ్ కూడా చూడొచ్చు. జస్ట్ ఓన్లీ 499 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ అండి మరొక శారీ కూడా చూడొచ్చు, ఎంత బాగుందో. ఇది కూడా వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా. సో పేస్టల్ షేడ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ చక్కగా ఈ విధంగా ఉంటుంది శారీ. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. 499 వితౌట్ మిస్టేక్స్ అండి, మిస్టేక్స్ ఏమి ఉండవు. So next orange colour combination అండి. సో ఇది డోలా సిల్క్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. సూపర్ ఉందండి. ఇదే డిజైన్ కాస్ట్లీలో వస్తుంది, తక్కువ రేట్లోనే వస్తుంది. ఇలా డిఫరెంట్గా వస్తున్నాయి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి pink contrast matching. Just 499 మాత్రమేనండి శారీ ప్రైజు. సో షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇలాగా. సో స్పారో డిజైన్ అయితే వస్తుంది. స్పారో కాదు, ఇది ప్యారెట్ వస్తుంది. ఇలాగా మొత్తం కూడా జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ సీక్వెన్స్లో అయితే వచ్చేస్తుంది. Just only 499. And next అండి మరొకటి. సో ఇది కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. డిజైన్ వచ్చేసి ప్యారెట్స్ డిజైన్ అండి. ఇది కూడా మనకి ప్యారెట్స్ డిజైను. సో ఇలా వస్తుంది. పళ్ళులో లైట్ కలర్ వస్తుంది, రిమైనింగ్ అంతా మనకి డార్క్ షేడ్ వస్తుంది. రెడ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి. Just only 499 plus shipping. And next అండి మరొక బ్యూటిఫుల్ ఇలా వస్తుంది నందుల డిజైన్ కాంబినేషన్. ఇది కూడా కాస్ట్లీలో వస్తుంది మనకి ఇలాగా. సో బడ్జెట్లో వస్తుంది. ఇది డోలా సిల్క్ వస్తుంది మెటీరియల్, కాంట్రాస్ట్ వస్తుంది చక్కగా. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ mustard and sequence blouse, georgette blouse అయితే ఇస్తాడండి. జస్ట్ ఓన్లీ 499 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది.